ఉదయం మర్డర్ జరిగిందండి. ఇంటి వాళ్ళు ఉంటారు కానీ ఊరంతా వాళ్ళ ఇంటి చుట్టూ కాపలా కూర్చోరు కదా. వాళ్ళకి అంతో ఎంతో అవగాహన ఉంటుంది కదా. మా ఇంటికి ఎవరు వస్తారు, ఎవడు శత్రువు, నా కొడుకు ఎవడు మిత్రుడు అనేది తల్లిదండ్రులు తెలుస్తుంటుంది. కాబట్టి తల్లిదండ్రులు స్వయంగా చెప్తున్నారు, అక్కడ ఊరోళ్ళు కూడా అక్కడ చెప్తున్నారు, అక్కడ ఉన్న కార్యకర్తలు కూడా చెప్తున్నారు. రెండోది, పదే పదే చాలామంది ఇప్పుడు ఈ మేడం కూడా అదే మాట్లాడుతున్నారు, కేసీఆర్ గారిని రేవంత్ రెడ్డి గారిని దయచేసి పోల్చకండి. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం కోసం అనేకమైన పోరాటాలు చేసిన వ్యక్తి, ఒక గొప్ప వ్యక్తి. ఆయన 2014 ఎలక్షన్స్ నేను మళ్ళా మీ మీడియా ద్వారా తెలవాలని చెప్తున్నా. 2000 ఎలక్షన్లో 14 ఎలక్షన్లు అయిపోగానే తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి ఉద్యమంలో అనేకమైన మాటలు మాట్లాడినాం. ఆ ఉద్యమ స్పీడ్లో అనేకమైనటువంటి గొడవలు జరిగినాయి. ఇవన్నీ ఇక నుంచి ఉండవు. మేము రాజకీయ పార్టీగా, నేను ప్రజల మనిషిగా, నన్ను ఏ రాజకీయ పార్టీ అయినా కలవచ్చు, ఎవరైనా కలవచ్చు, ప్రజా సమస్య మీద నేను మాట్లాడనీకి ముఖ్యమంత్రిగా హోదాలో నేను ఉంటా అని చెప్పి ప్రమాణ స్వీకారానికి ముందు కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు. మీ ముఖ్యమంత్రి గారు చెప్పిరా అండి అట్లా? ముఖ్యమంత్రి గారు అట్లా చెప్పిండా? నేను కంచెలు బద్దలు కొడుతున్నా అని చెప్పి జేసీబీ పెట్టి మొత్తం ప్రగతి భవన్ ముందరని తీసేసిండు.
నీవు కేసీఆర్ గురించి చెప్పకయ్యా, నీ సంస్కృతి గురించి చెప్పకు.
ఎన్ని రోజులు కూర్చుండండి? ఎన్ని రోజులు కూర్చుండండి?
ఓడిపోయిన తర్వాత కనీసం ప్రజల క్షమాపణ కూడా, కనీసం ప్రజలకి నేను ఓడిపోయినాను, నేను ప్రతిపక్షంలో ఉంటా అని ప్రజలకి ఏమన్నా చెప్పినారా?
ఒకరోజు సీఎం కూర్చుండు, 2 రోజులు డిప్యూటీ సీఎం కూర్చుండు, మూడో రోజు ఐఏఎస్ ఆఫీసర్లు కూర్చుండు, ఆరో రోజు ఎవరు లేరు. ఇవాళ
ఇక నువ్వు కేసీఆర్ గురించి డబ్బా పట్టుకోకు గానీ ఈ న్యూస్ లో పోయి కొట్టుకో డబ్బా, ఇక్కడ కొట్టకు.
డబ్బ కాదు, నిజం మాట్లాడుతున్నా మేడం.
నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్పు. కేసీఆర్ కి రేవంత్ రెడ్డి కన్నప్పుడు ఎస్ డెఫినెట్ గా ఉంటది ఆయన పార్టీ.
ఎట్లా పోలుస్తారండి?
మీరు విన్నవయ్యా, నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడుతావు, నీ నోటి పడనీకి లేదు.
రేవంత్ రెడ్డి కేసీఆర్ పోలితే మీకు ప్రజలు ఒప్పుకోరు, మీరు ఒప్పుకున్నా ప్రజలు ఒప్పుకోరండి.
నీకు తెలంగాణ ఉద్యమకారులను ఏడ పట్టించుకుని మీ కేసీఆర్ ఏడ పట్టించుకున్నాడు? నువ్వు మాట్లాడుతున్నావు కేసీఆర్ భాష గురించి, చరిత్రలు చెప్పుకుంటూ మీ కేసీఆర్ భాష ఏందనేది.
మీరేడు అప్పుడు మీ రేవంత్ రెడ్డి ఎక్కడ ఉన్నాడండి? ఎక్కడున్నాడు? ఏ పార్టీలు ఉన్నాడు?
తెలంగాణ ఉద్యమం కేసీఆర్ చేస్తూనే వచ్చిన అది ఇవాళ ఎవరు చేయలే?
మేము ఉన్నాం 2001 నుంచి కేసీఆర్ గారు బట్టి మేము ఉన్నాం. మేము చిన్న వయసు అప్పుడు, 20-25 ఏళ్ళు ఉన్నాయి మాకు ఆ రోజు.
కేసీఆర్ కుటుంబంలో ఎవరు తెచ్చిండు? ఎవరు తెచ్చిండు చెప్పు. ఇలా ఉద్యమం చేసిన వాళ్ళు నిరుద్యోగులు చచ్చిపోయిండ్రు, ఇలా ఉద్యమం చేసిన ఉద్యమకారులు స్టూడెంట్స్ చచ్చిపోయిండ్రు, ఇలా ఎంతో మంది ఉన్నారు.
ఇదే inews వాళ్ళు మాకు ఆ 15 సంవత్సరాల క్రితం అండి, ఒక మేడం సంధ్య మేడం అని ఉండే, చాలా పెద్ద ప్రోగ్రామ్ చేసినాం, రాష్ట్రం అంతా సంచాలమైంది ఆ న్యూస్ అప్పుడు.
ఇలా కేసీఆర్ కుటుంబంలో ఎవడో చచ్చినాడు చెప్తున్నావు. ఇలా కేసీఆర్, కేసీఆర్ తెలంగాణ తెచ్చినాడు, కేసీఆర్ తెచ్చినాడు తెలంగాణ, కేసీఆర్
మేము ఉద్యమాలు చేసినాం అంటే రోడ్ ఎక్కినాము మా కేసీఆర్
రామకృష్ణ గారు,
తెలంగాణ తెచ్చినాడు.
నాయకత్వంలో. ఆ రోజు మీరు రేవంత్ రెడ్డి గారు ఏనున్నాడు?
ఓకే.
ఇవాళ అన్ని మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజల్ని మోసం చేస్తున్నారు మీరు, ప్రజల్ని మోసం చేస్తున్నారు మీ పార్టీ.
తెలంగాణ కోసం వాళ్ళ కొంపలు ఎవరు చచ్చిండో చెప్పు, చెప్పవయ్యా. ఇలా పిల్లలు చచ్చిపోయారు, వాళ్ళ శవాల మీద పేలాలు ఏరుకొని తింటారు.
ఎలా
బీఆర్ఎస్ పార్టీ శవాల మీద పేలాలు ఏరుకొని శవ రాజకీయాలు మీరు చేస్తారు.
2 సార్లు మాకు అధికారం ఇచ్చారు ప్రజలే. ఉద్యమ నాయకునికి 2 సార్లు అధికారం ఇచ్చారు.
ఉద్యమకారులు ఎంతో మంది చచ్చిపోయిండ్రు, ఇవాళ తెలంగాణ కోసం చచ్చిపోయిండ్రు, అమరవీరులు అయ్యిండ్రు.
ఉద్యమ నాయకునికి ప్రజలు 2 సార్లు అధికారం ఇచ్చారు.
ఆ కుటుంబాన్ని ఏమన్నా ఆదుకున్నారా? ఇలా కేసీఆర్ డబ్బా కొడుతున్నావయ్యా, ఇలా మాట్లాడుతున్నావు?
బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినాం.
ఇంతమంది ఉన్నారు. మరి కేసీఆర్ ఎందుకో ఉద్యమకారులను గుర్తించలేదు, ఎందుకో ఉద్యమకారులకు టికెట్లు ఇవ్వలేదు, ఎందుకో గెలిపించుకోలేదు. ఇలా ఆయన చెప్తున్నావు 10 సంవత్సరాలు సీఎం గా ఉండి ఓడిపోయిన తర్వాత కనీసం ఈ విజ్ఞత లేకుండా, కనీసం ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టకుండా, ఆ ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు మరి నేను ఒక్క ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు ఒక భరోసా
ఎవరండి ప్రజలలో తిరుగుతున్నాగా మీకు భయం మొదలయ్యారు, మర్డర్లు చేస్తారు,
మా కేసీఆర్ గారు బస్సు యాత్ర పెట్టి ప్రజల్లో తిరుగుతూనే ఇవాళ మీరు మర్డర్ రాజకీయాలకు తెరలేపారు మీ కాంగ్రెస్ పార్టీ.
కల్పించలే. అలాంటి నీచ సంస్కృతి కేసీఆర్ ది. నువ్వు ఇలా రేవంత్ రెడ్డి గురించి మాట్లాడతావు, రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక హక్కు కాదు, నీకు ఏమాత్రం కూడా
కేసీఆర్ గారు భయంతో,
One second,
లేదు,
కేసీఆర్ గారు భయంతో bus
one second,
నీకంత లేదు.
యాత్ర
one second.
నీళ్ళు
పెట్టంగానే
I'll come to you,
ప్రతిపక్షంలో
ఇవాళ
I'll come to you.
ఉండండి, ఇంకా 4.5 సంవత్సరాలు ఉండాలి, 4.5 సంవత్సరాలు ఉండాలి.
మా కార్యకర్తల మీద మర్డర్ రాజకీయాలు మొదలుపెట్టి మా కార్యకర్తలు మర్డర్ చేస్తుంది మీ పార్టీ.
One second, one second Maraiah గారు, వన్ సెకండ్, వన్ సెకండ్. రామకృష్ణ గారు, పార్టీ మారినప్పటి నుంచి, జూపల్లి ఎప్పుడైతే పార్టీ మారారో ఆ పార్టీ మారినప్పటి నుంచే తన పైన కుట్ర చేస్తున్నారు, కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు. ఈ రోజు వ్యక్తిగతంగా వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి కక్ష సాధింపులతో జరిగినటువంటి మర్డర్ ఏదైతే ఉందో ఈ మర్డర్ని బీఆర్ఎస్ పార్టీ రాజకీయ విమర్శలకు తీస్తోంది, రాజకీయ రంగు దీనికి పూస్తోంది. దీనికి మంత్రికి ఎట్లాంటి సంబంధం లేదంటూ కూడా తను క్లారిటీ ఇస్తున్నారు. కేవలం తాను ఎప్పుడైతే పార్టీ మారడం జరిగిందో పార్టీ మారినప్పటి నుంచే కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు. తాను at the same time Ponguleti, of course Ponguleti మీద ఇట్లాంటి ఆరోపణలు రాలేదు. బట్ ఖమ్మం జిల్లా రాజకీయాలు వేరు, పాలమూరు రాజకీయాలు వేరు, రంగారెడ్డి రాజకీయాలు వేరు. ఏ జిల్లాకు ఆ జిల్లాకు ఒక రకమైనటువంటి రాజకీయ నేపథ్యం ఉంటుంది, దేని ఫ్లేవర్ దానికి ఉంటా ఉంటుంది. బట్ పాలమూరులో ఇది ఈ మధ్యలో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. దీన్ని ఎట్లా చూడాలి?
ఇప్పుడు తెలంగాణలో ఒక డిస్టిక్ వైజ్ కాదండి, ఏ జిల్లా అయినా కానీ ఇంత స్థాయిలో మర్డర్ చేసుకునే స్థాయిలో ఏ రాజకీయాలు ఎప్పుడు కూడా రాలేదు.
అవును
ఇంకోటి, మీరేమైనా రాజకీయ రంగు పులుకుని రాజకీయ రంగులే కదా. ఇప్పుడు చనిపోయిన వ్యక్తి ఎవరు? రాజకీయ నాయకుడు కాదా?
అవును,
మరి చంపిన అని ఆరోపణలు చెందుకునే రాజకీయ నాయకుడు కాదా? మరి రాజకీయ నాయకుల మధ్య జరుగుతున్న దానికి రాజకీయ రంగు కాకుండా ఇంకేం పులుముతారు? ఒక సామాన్య హత్య జరిగిందా లేకుంటే చేసిందా? ఇంకోటి ఏంటంటే, ఒక నాయకుడు చనిపోయిండు అని ఇంత పెద్ద స్థాయిలో ఆరోపణలు జరుగుతున్నప్పుడు ప్రధానంగా ఏంటంటే పోలీస్ వ్యవస్థ కూడా ఇమీడియట్లీ స్పందించేసి క్లూస్ టీమ్స్ని పంపించేసి నిందితులను అనుమానితులను అరెస్ట్ చేసి చేసుకోవాల్సిన బాధ్యత కనుక ముందే తీసుకొని ఉంటే ఇట్లాంటిది పరిస్థితి వచ్చేది కాదు. ఇంకోటి ఏంటంటే శ్రీధర్ రెడ్డి గారు లాస్ట్ ఎలక్షన్స్లో చాలా కీలకంగా పనిచేశారు. ఒక శ్రీధర్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ నుండి కానీ కాంగ్రెస్ పార్టీ నుండి కానీ చాలామంది చాలా డెడికేషన్గా పనిచేసిన వ్యక్తులు ఉన్నారు. ఆ సందర్భంలో కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళను ప్రలోభ పెట్టేసి పార్టీలకు మార్చుకునే ప్రయత్నం కూడా చేశారు. కొంతమంది మారలేదు, లాయల్టీగా దానికి పార్టీ కోసం ఉన్న వ్యక్తులుగా ఉన్నారు. సో దీనిలో కొన్ని పార్టీ ఎలక్షన్స్ జరుగుతున్న సందర్భంలో కానీ లేదంటే మిగతా పాత ఇంత గతంలో ఉన్న కక్షల రూపంలో కానీ ఏదో ఒక రకంగా ఈ రోజు మర్డర్ జరిగింది, రాజకీయ రకంగానే కక్షల పూర్తిగా మర్డర్ జరిగింది అన్నది తెలుస్తుంది. సో దీనికి ప్రధానంగా ఏంటంటే ఒక ఓన్లీ కాంగ్రెస్ పార్టీ వేరే అధికారం లేకపోతే వేరే విషయం. ఈరోజు అధికారంలో ఉంది కాబట్టి ఒక కాంగ్రెస్ పార్టీ అనే కాదు, అక్కడ అధికారికంగా జిల్లా మంత్రి ఎవరైతే ఉన్నారో అలాగే ఉండాలి.
అయితే అధికారంలో ఉంటే అంటారు అన్నట్టు, అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ మీద అంటారు.
దానికి హోంశాఖ మినిస్టర్ ఆయన చేతిలో ఉంది కాబట్టి ఆ అధికారం ఉన్నప్పుడు బాధ్యత వహించాల్సి వస్తుంది కదా.
ఎవరినైనా అంటే అధికారంలో ఎవరుంటే ఖచ్చితంగా వాళ్ళని అనడంలో తప్పేం లేదు కదా. అధికార పార్టీ
బాధ్యతలు ఉన్నప్పుడు ఎవరిని అంటారండి?
అది అధికారంలో ఉన్నప్పుడు ఎవరిని అంటారు?
గతంలో వామన్రావు దంపతుల హత్య జరిగినప్పుడు కూడా అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నిందించారు, అప్పుడు బీఆర్ఎస్ పార్టీని విమర్శించారు. సో తప్పేం లేదు, అధికారంలో ఎవరుంటే వాళ్ళని నిందిస్తారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా బీఆర్ఎస్ పార్టీని నిందితులుగా పెట్టిండ్రు కదా.
బాధ్యత తీసుకోవాల్సిన ప్రభుత్వ పరంగా బాధ్యత తీసుకోవాలి కదండి.
బీఆర్ఎస్ పార్టీ దీనిపైన అప్పుడు ktr రెస్పాండ్ అప్పుడు అంతే కదా
ఈరోజు మీ పార్టీ నాయకుల మీ ఎవరైనా కాదు అక్కడ ఈరోజు కావాల్సిందంటే అది పార్టీ నాయకులు ఎవరు కానీ కాదండి. ఇక్కడ ప్రభుత్వంలో మీరు ఉన్నారు కాబట్టి నిందితులను అరెస్ట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందా లేదా అన్నది మేము.
తప్పకుండా చేస్తాం సార్, తప్పకుండా చేస్తాము. దానికి ఇన్వెస్టిగేషన్ ఉంటది. ఏదో వీళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడినంత మాత్రం తీసుకుపోయి, నేను ఇప్పుడు సార్ చెప్పినట్టుగా సార్ నేను కూడా చెప్తున్నాను, గతంలో పుట్టమధు గారి మీద రాలేదంటే ఆరోపణ. మరి వాళ్ళ పార్టీలు అధికారంలో ఉన్నారు కదా అప్పుడు అడ్వకేట్ దంపతుల విషయంలో నేను అనేది ఏంటి సార్ అంటే దానికి ఒక ఇన్వెస్టిగేషన్ ఉంటది. ఈ అనంగానే ఊరికనే పోయి ఎవరిని పడితే వాళ్ళని అరెస్ట్ చేయరు. ఇప్పుడు అట్లా అని చెప్పేసి అంత దౌర్భాగ్య స్థితిలో కాంగ్రెస్ పార్టీ లేదు. ఎవరినో సేవ్ చేయాలి, ఎవరినో మర్డర్ చేయాలని అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా బాధ్యతగా మేము వ్యవహరిస్తాం తప్ప అధికారం మా చేతులు ఉంది కదా అని చెప్పేసి ఇష్టానుసారంగా చంపడాలు నరుక్కోవడాలు సంస్కృతి మాది కాదు. దయచేసి మీరు కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లడం మానేసి ఏ వ్యక్తులను కూడా అలాంటి ఏ వ్యక్తులైనా కానివ్వండి ప్రాణాలు తీసేంత అవసరము కాంగ్రెస్ పార్టీకి లేదు.
ఇక్కడ పార్టీ కాదండి ప్రభుత్వం మేడం, ఇక్కడ పార్టీ కాదు, మీరు ప్రభుత్వంలో బాధ్యతలో ఉన్నారు కాబట్టి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఇక్కడ పార్టీ కాదు.
డెఫినెట్ గా సార్, why not, తప్పకుండా మా 100% మేము చెప్తున్నాం కదా, పార్టీలను పక్కన పెట్టి 100% అక్కడ ఏం న్యాయం జరిగేలా చేస్తాము.
లే మీరు రాంగ్ మాట్లాడుతున్నారు మేడం. మీరు బాధ్యతలు ఉన్నారు, 4 కోట్ల పైచిలకు ప్రజలకు మీరు బాధ్యతలో ఉన్నారు. పార్టీ వేరు, ప్రభుత్వం వేరు, ఇది మర్చిపోయి మాట్లాడుతున్నారు మీరు.
కాంగ్రెస్ పార్టీ అందరికీ న్యాయం చేస్తుంది
కాంగ్రెస్ కార్యకర్త మర్డర్ చేసినా మేము చెప్తలేం, మీ ప్రభుత్వం ఏం చేస్తుందని అడుగుతున్నాం, మీ పార్టీ అధికారంలో ఉందని అడుగుతున్నాం. అక్కడ యంత్రాంగం అంతా మీ సీఎం గారు, హోమ్ మినిస్టర్ శాఖ మీ సీఎం గారి దగ్గరనే ఉంది కనుక ఇంకా అత్యంత వేగంగా జరగాలి. ఇప్పుడు హోమ్ మినిస్టర్ వేరే వాళ్ళు ఉంటే ఇంత మాట్లాడతలేం కాదు.
తప్పకుండా సార్. మీరు చెప్పింది మేము తప్పకుండా. మనం ఈడ కూర్చున్న ఇన్వెస్టిగేషన్ జరగట్లేదని మీరు ఎట్లా
ఇప్పుడు రెండు మీరు అర్థం చేసుకోవాలి.
వెంకటరెడ్డి గారు,
ప్రభుత్వంలో మీరు ఉన్నారు కనుక, ప్రజలు మీకు ప్రభుత్వం అధికారంలో ఉన్నారు కనుక మీరు బాధ్యులుగా మేము మాట్లాడుతున్నామండి.
నిర్ధారిస్తారు చెప్పండి? కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం ఉంటుంది? ఇప్పుడు పోలీసు యంత్రాంగం చేసే పని పోలీసు వాళ్ళు చేస్తారు, పోలీసు వాళ్ళు చేసే పని పోలీసు వాళ్ళు చేస్తారు.
అది మర్చిపోయి మీరు ఎంతసేపు ఒక కార్యకర్తలాగా మాట్లాడుతున్నారు.
తప్పకుండా ఇన్వెస్టిగేషన్ అనేది అరెస్ట్ చేస్తారు.
ఎన్ని రోజులు చేస్తారండి?
దానికి కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం ఉంటుంది సార్?
ఎన్ని రోజులు చేస్తారండి?
మీరు చెప్పింది మేము ఏకీభవిస్తాము.
అదేమో కోటి జనాభా ఉన్న ఏరియా కాదు, చిన్న మారుమూల గ్రామం, జంగల్లో ఉన్నటువంటి ఒక మారుమూల చిన్న గ్రామం అండి అది.
కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లో ఉంది, మీరు కంపల్సరీ మీరు స్పందించినప్పుడు స్పందిస్తాము.
ఓ లక్ష జనాభా ఉన్నారు, వాళ్ళను వెరిఫికేషన్ చేయడానికి ఇబ్బంది అవుతుందని ఏం లేదు.
కానీ మనం నిందితులను మనమే ఎట్లా గుర్తిస్తాం చెప్పండి? నిందితులను మనమే టార్గెట్ చేసేసి మనమే జడ్జిమెంట్ ఎట్లిస్తాం?
వెంకటరెడ్డి గారు, నో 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 నో.
That is wrong. మీరు ఒక్కటే జడ్జిమెంట్ అనేది మనం కాదు, జడ్జిమెంట్ ఇచ్చే వాళ్ళు లా అండ్ ఆర్డర్ ఉంటది
ఇప్పుడు అంచనా వేసి జడ్జిమెంట్లు వేస్తే కేసులు పెరుగుతాయి, నిందితులు పెరుగుతారు, కక్షలు పెరుగుతాయి, ప్రతిపక్ష నాయకుల మీద దాడులు పెరుగుతూ ఉంటాయి. అంచనాలు జడ్జిమెంట్లు కాదు ఇక్కడ కావాల్సింది.
ఇప్పుడు ఒక మర్డర్ జరిగినప్పుడు ఎలాంటి చర్యలు జరగలే కనుక రెండో మర్డర్
వెంకటరెడ్డి గారు
ఒకటి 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 ఒకటి
జరిగింది.
సార్.
ఒకటి శ్రీకాంత్ గారు,
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి తెలుసు, పార్టీల నుంచి ఎవరు బయటికి పోయినా కూడా
ఒక్క నిమిషం, సంజయ్ రెడ్డి గారు, 1 సెకండ్. సంజయ్ రెడ్డి గారు.
అంటే బరాబర్ మాట్లాడతాం మేడం
శ్రీకాంత్.
వాళ్ళ మీద ఒక ఎలిగేషన్ అనేది వాళ్ళ సంస్కృతి.
మేము. మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త చనిపోయింది కనుక.
ఇక.